హాయ్ అండి, నమస్తే, welcome to Vani's World. ఈరోజైతే నేను ఉప్మా రవ్వ అండ్ రాగి పిండితో పాయసం చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ అయినది. ఎప్పుడైనా కూడా ఈజీగా ఏ అకేషన్కైనా పండగలైనా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక పాత్రలో చిక్కటి అర లీటర్ పాలను చక్కగా మరిగించి పక్కన ఉంచుకోవాలి. సో మరిగించిన పాలను మాత్రం వేస్తే ఈజీగా మనకి పాయసం రెడీ అయిపోతుంది. సో అందుకని మరిగించి పెట్టుకోవాలి. వెంటనే ఒక మందపాటి పాత్రలో 4-5 స్పూన్లు నెయ్యి వేసుకొని 2 స్పూన్లు ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ, సో ఏదైనా కూడా అనొచ్చు, బొంబాయి రవ్వ అని కూడా. సో ఇది 2 స్పూన్లు and dry fruits, any dry fruits. So ఇవి కూడా వేసేసి అన్నీ కలిపి వేయించేసుకోవచ్చు. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసే బదులు ఇలా వేయటం వల్ల ఈజీగా అన్నీ ఒకేసారి వేగిపోతాయి. సో ఈజీగా ఫాస్ట్గా చక్కగా పని కూడా అయిపోతుంది. సో ఇలా వేపేస్తూ మంచి స్మెల్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఇలా దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. సో ఈ సూజీ రవ్వ చక్కగా ఈజీగా ఫాస్ట్గానే వేగిపోతుంది. మంచి స్మెల్ వచ్చే వరకు ఇట్లా చక్కగా వేయించుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా మనం వేసుకోవచ్చు ఇందులో. సో నేనైతే కిస్మిస్, బాదాము, అట్లాగే జీడిపప్పు ఈ 3 వేసాను అన్నమాట. సో ఇవి చక్కగా ఇట్లా వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే అడుగంటకుండా మాడకుండా వేయించుకోవాలి. అది 2-3 నిమిషాలు వేగగానే ఈ రాగి రవ్వను కూడా వేసేసుకొని ఒక స్పూను వేయించుకోవాలి. ఇది స్మూత్గా ఉంటుంది కనుక త్వరగానే వేగిపోతుంది. సో ఈ పాయసం చాలా హెల్దీ అయింది. రాగి రవ్వ వేయటం వల్ల మంచి ఐరన్ పట్టడమే కాకుండా ఈజీ డైజెస్ట్, ఈ రెండిటి కాంబినేషన్ టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఇంకో 2 నిమిషాలు వెయిట్ చేస్తే ఒక చక్కని కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఇది బాగా వేగిపోయిందన్నమాట. సో ఇప్పుడైతే పక్కన కాచి పెట్టుకున్న పాలను కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలిపేయాలి. సో ఇది అడుగంటకుండా దగ్గర పడే వరకు స్లోగా అంతా కలుపుతూ ఉండాలి. పాలను కొంచెం కొంచెం పోసుకోవాలి, లేదా అడుగంటుతుంది. సో ఇట్లా కలుపుతూ పోసుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టుకొని చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలి. అలా కొంచెం కొంచెంగా పాలను మొత్తం ఇందులో వేసేసుకోవాలి. సో అర లీటర్ పాలకి ఇది చక్కగా సరిపోతుంది. ఇంకా పలచగా కావాలి అనుకుంటే రవ్వ కొంచెం కావాలంటే తగ్గించుకోవచ్చు. సో ఇది మాత్రం టేస్టీగా ఎంతో హెల్దీ అయిన ఈ పాయసం చాలా చాలా ఎప్పుడైనా పిల్లలకి అడిగితే ఈజీగా 5 మినిట్స్లో చేసేయచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇది చక్కగా దగ్గర పడే వరకు ఇట్లాగా కాచాలి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. సో ఇది మరగ కాచాలి. మరగటం స్టార్ట్ అవగానే కొంచెం యాలకుల పొడి పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. సో ఇది కొంచెం మరగటం స్టార్ట్ అయింది. ఇప్పుడు చక్కగా రవ్వ స్మూత్గా ఉడకాలి. సో ఈ స్మూత్గా ఉడుకుతూ ఉండగానే ఇంకొంచెం సేపు మనం బాగా మరిగించుకోవాలి, లేదంటే టేస్ట్ బాగోదు. సో అలాగే ఇంకా మనకి స్మూత్గా ఉడికింది అనుకున్నప్పుడు రవ్వ చక్కెరని కూడా ఒక హాఫ్ కప్పు చక్కెర అయితే చక్కగా సరిపోతుంది. వద్దనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా రుచి అదిరిపోతుంది. సో ఇది కూడా ఒక 2 నిమిషాలు ఇట్లా మరగనిచ్చేయాలి. చక్కగా దగ్గర పడి మంచి స్మెల్ వస్తూ టేస్టీ టేస్టీగా హెల్తీగా తయారైపోయింది ఈ పాయసం. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక నిమిషం మూత పెడితే చక్కగా సెట్ అవుతుంది, టేస్ట్ మరింత పెరుగుతుంది. సో ఇప్పుడు వెంటనే సర్వ్ చేసుకోవాలి గ్లాసుల్లో. చాలా చాలా యమ్మీగా టేస్టీగా పిల్లలకి ఈవినింగ్స్ ఇట్లా చేసి ఇచ్చారంటే చక్కగా తాగేస్తారు. అట్లాగే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఈ హెల్తీ రెసిపీని అప్పటికప్పుడే చేసుకొని ఇలా తాగేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఏ అకేషన్లో అయినా ఈజీగా ఫాస్ట్గా చేసేసే రెసిపీ.